ఆత్మబోధ ఎపిసోడ్ పద్దెనిమిది. శీర్షిక: నిశ్శబ్దం చెప్పిన సత్యం. ఉపశీర్షిక: మాటలు బోధిస్తాయి, నిశ్శబ్దం అనుభూతినిస్తుంది.
మాటలతో నిండిన జీవితం. కిరణ్ కిరణ్ జీవితమంతా మాటల మధ్యే గడిచింది. సోషల్ మీడియా, మీటింగులు, చర్చలు, వాదనలు. అతని రోజులు శబ్దంతో నిండిపోయాయి. కాని రాత్రికొచ్చేసరికి లోపల ఖాళీ మాత్రమే మిగిలేది. కిరణ్ ఆలోచన: ఇంత మాట్లాడుతున్నా నన్ను నేను ఎందుకు వినలేకపోతున్నాను? ఆశ్రమంలో ఒక నిశ్శబ్ద స్వామి. ఒక ప్రయాణంలో కిరణ్ ఒక చిన్న ఆశ్రమానికి చేరాడు. అక్కడ ఉన్న స్వామి ఎవ్వరితోనూ మాట్లాడడు. మాట్లాడకుండా నవ్వుతాడు. కిరణ్ అసహనంగా అనుకున్నాడు, ఇలాంటి వాడి దగ్గర నేను ఏమి నేర్చుకుంటానో?
మాటలు లేని బోధ. మూడు రోజులు గడిచాయి. స్వామి ఒక్క మాట కూడా పలకలేదు. కాని అతని చూపు, అతని నడక, అతని ప్రశాంతత అవి కిరణ్ మనస్సును తాకాయి. మూడవ రోజు రాత్రి కిరణ్ ఒంటరిగా కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. అచానక్కుగా మనసులోని మాటలు నెమ్మదిగా ఆగిపోయాయి.
నిశ్శబ్దంలో వెలిగిన సత్యం. ఆ నిశ్శబ్దంలో కిరణ్ ఒక స్పష్టతను అనుభవించాడు. నాకు కావాల్సిన సమాధానాలు బయట మాటల్లో లేవు, నా లోపల నిశ్శబ్దంలో ఉన్నాయి. ఆ క్షణం అతని గుండె తేలికైంది.
విడిచిపోతున్న వేళ కిరణ్ స్వామి పాదాలకు నమస్కరించాడు. కిరణ్: స్వామీ, మీరు ఏమీ మాట్లాడలేదు, కాని అన్నీ చెప్పేశారు. స్వామి చిరునవ్వుతో తల ఊపాడు. ఆత్మబోధ. నిశ్శబ్దం భయం కాదు, అది మన నిజ స్వరూపం. మాటలు మనస్సును నింపుతాయి, నిశ్శబ్దం ఆత్మను వెలిగిస్తుంది. ముగింపు సందేశం: నిశ్శబ్దాన్ని వినగలిగినవాడే జీవితం చెప్పిన సత్యాన్ని అర్థం చేసుకుంటాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.